హాయ్ అండి, అమ్మ ప్రేమ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో కూడా నన్ను జ్ఞాపకం చేసుకోనండి. ఈరోజు సెర్చ్ అయితే కరివేపాకు రైస్ లంచ్ బాక్స్లో కడతానికైతే చాలా ఈజీగా చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు రైస్లో కావాల్సిన పదిహేను ఎండుమిర్చి, కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు, ఒక స్పూన్ తెల్ల నువ్వులండి. ఇవన్నీ తీసుకొని పచ్చిపప్పు మినపగుళ్ళు ఫస్ట్ వేయించుకోనండి. ఇవి ఎంతైతే వేగుతాయో అంత టేస్ట్గా వస్తుంది రైస్ అయితే. ఈ పచ్చిపప్పు మినపగుళ్ళు వేగిన తర్వాత ప మినపగుళ్ళు కూడా వేయించుకున్నారు కదండి, తర్వాత ఎండుమిర్చిని తీసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, తర్వాత తెల్ల నువ్వులు. రైస్ అయితే సూపర్గా ఉంటుందండి, ట్రై చేయండి ఒకసారి. తర్వాత కరివేపాకు వేసుకొని వేయించుకోనండి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని వేయించుకొని పక్కన పెట్టుకోనండి. పక్కన పెట్టుకొని ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోనండి. లాస్ట్లో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోనండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే చాలా బాగుంటుంది కరివేపాకు రైస్ అయితే. మీ దగ్గర కొంచెం ఉంటే కరివేపాకు వేసుకోనండి. ఇదిగోండి, ఇవి ఇవన్నీ చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జారు ఈ విధంగా పట్టుకోవాలండి. మిక్సీలో రైసు ముందుగానే నేనైతే ఉడికించుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత గ్యాస్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి వేడి చే వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, మీకు మీకు ఇష్టమైతే ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని వేసుకోనండి. నేనైతే ఉల్లిపాయ వేయట్లేదు ఇక్కడ. పోపు దినుసుల తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఈ పోపు అంతా వేగిన తర్వాత కొంచెం పసుపు కూడా తీసుకోనండి. పసుపు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చివాసన పోయిన తర్వాత ఉడికించిన రైస్ అయితే తీసుకొని ఆ తాలింపులు అయితే వేసుకోనండి. రైస్ తీసుకున్న తర్వాత మిక్సీగా మిక్సీ పట్టుకున్న ముందుగా పట్టుకున్న పొడిని తీసుకొని ఆ రైస్ పైన వేసుకోనండి. మీకు ఎంతైతే కావాలో పిల్లలు కారం అయితే తినరు కదండి, చూసుకొని వేసుకోండి. మిక్సీ పట్టుకున్న పొడి కరివేపాకు పొడిని రైస్ మీద వేసుకొని గరిటెతో తిప్పుకోనండి. ఈ రైస్ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. మా పిల్లలు ఫ్రెండ్స్ అయితే రైస్ బాగుందని చెప్పి పిల్లలు స్కూల్లో అయితే అడిగారంటండి మా పిల్లలని అయితే. ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చింది. సాల్ట్ మీకు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోనండి. మీ అందమైన హస్తాలతో ఒక లైక్ చేయండి, మీ చిరునవ్వుతో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.